ఓడిపోయాడు నిజమే, చేతగాలేదు నిజమే, పారిపోయాడు నిజమే, కానీ ఇదంతా ఎవరు చూస్తా ఉన్నారంట? అల్లు ఇదంతా ఎవరు గమనిస్తా ఉన్నారు? దేవుడు వెనకుండి. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన కంటికి కనపడందంటూ ఈ లోకంలో ఏదీ లేదు. నువ్వు ఏ మూలలో కూర్చొని ఏడుస్తున్నా, నువ్వు ఏ మంచం మీద, ఒక ఆయన నిన్న వాక్యం భలే పెట్టాడండి. ఏంటి అనంటే, నువ్వు ఏడుస్తున్నప్పుడంట ఇలా పండుకొని మనం ఏడుస్తుంటే మన కన్నీళ్ళు ఇలా జారి దిండు మీద పడతాయంట. కన్నీళ్లు దిండు మీద పడింది దేవుడు చూస్తాడంట. భలే కనిపించింది నాకు నిజంగా. అలాగ మనం ఎవరికి కనపడక, అంటే మన పక్కన వాళ్ళకి కూడా కనపడకుండా మనం ఏం చేస్తాం, అలా ఏడుస్తుంటే మనకి మన దిండుకు తప్ప ఎవరికి తెలియదు, కానీ నా యేసయ్యకి తెలుసు. స్తోత్రం కలుగునగా, హల్లెలూయా. నిజముగా ఆ ఒంటరితనములో ఉన్న గిద్యోనికి దేవుడు కనపడతా ఉన్నాడు. అయ్యా నా పరిస్థితి నువ్వు తోడుగా ఉంటే ఎందుకు ఇలా జరిగిద్దంటే, పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆయన ఓడిపోయినా ఆయన్ని దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తున్నా దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన ఏ పరిస్థితిలో ఉన్న దేవుడు ఆయన్ని గమనిస్తూనే ఉన్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మీకు చెప్పే మాట ఏంటో తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నా నా దేవుడు నీ పక్కనే ఉన్నాడు. నువ్వు వెళ్తున్న ప్రతి చోట కూడా ఆయన ఉంటున్నాడు. ఆయన నువ్వు ఎక్కడికి అడుగు పెడుతున్నా, నువ్వు ఎక్కడ కన్నీరు గారుస్తున్నా, ఎక్కడ బాధపడుతున్నా, ఎక్కడ అవమానించబడుతున్నా, ఎక్కడ నిందించబడుతున్నా, తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే చూసిన దేవుడు నువ్వు పెరిగి పెద్దదానివై శ్రమలు అనుభవిస్తున్నప్పుడు కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. స్తోత్రం కలుగునగాక.